kcr మొదలుపెట్టిన విద్యుత్ పవర్ ప్రాజెక్టుల ద్వారా తెలంగాణ రాష్ట్రంలో ఒక్క యూనిట్ విద్యుత్ ఉత్పాదన అయిందా? ఒక్క యూనిట్ కూడా కాలేదని చెప్పి మనం చేస్తున్నాం. ఆదిలాబాద్ జిల్లా జైపూర్లో సింగరేణి కాలనీకి సంబంధించిన పన్నెండు వందల మెగావాట్ల కోల్ బేస్డ్ పవర్ ప్లాంట్ గత congress ప్రభుత్వంలో మంజూరైంది, నిర్మాణం అయింది. కేవలం వీళ్ళు వచ్చి స్విచ్ ఆన్ చేసి పవర్ వస్తుంది దాంట్లో. భూపాల్పల్లిలో ఆరు వందల మెగావాట్ల కోల్ బేస్డ్ పవర్ ప్లాంట్ గత congress ప్రభుత్వంలో మంజూరైంది, నిర్మాణం అయింది. వీళ్ళు వచ్చి కేవలం స్విచ్ ఆన్ చేసి పవర్ వస్తుంది దాంట్లో. జూరాల పవర్ ప్రాజెక్ట్ కానీ, పులిచింతల పవర్ ప్రాజెక్ట్ కానీ గత congress ప్రభుత్వాలు మంజూరు చేసి, డిజైన్ చేసి, నిర్మాణం చేసి లాస్ట్ స్టేజ్ వరకు వచ్చినాయి వీళ్ళు అధికారంలో వచ్చేదాకా. మిత్రులారా, నేను స్పష్టంగా చెప్తున్నా, kcr మొదలుపెట్టిన పవర్ ప్రాజెక్ట్స్ ద్వారా తెలంగాణ రాష్ట్రంలో ఒక్క యూనిట్ విద్యుత్ ఉత్పాదన కాలేదు. ఎలక్షన్స్ వరకు అయ్యే సూచనలు అవపడతలేవు. రెండో విషయం, మీడియా మిత్రులకు మేము చేతులెత్తి నమస్కరించి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ విధంగా అతని సెల్ఫ్ ప్రమోషన్ కోసం ప్రజా డబ్బును దుర్వినియోగించి కాశ్మీర్ టు కన్యాకుమారి వాళ్ళ భాషల్లో అడ్వర్టైజ్మెంట్ ఇచ్చినందుకు kcr మీద తగిన న్యాయపరమైన చర్యలు ఉండాలి. రాజస్థాన్ పత్రికల్లో తెలంగాణ రాష్ట్రంలో విద్యుత్ ఇచ్చినందుకు కోట్ల రూపాయలు ఎందుకు ఖర్చు పెట్టిండు, ఎవడు అబ్బసమని ముఖ్యమంత్రి గారు జవాబు చెప్పాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా మొత్తం అడ్వర్టైజ్మెంట్లో కూడా అబద్ధాలే. పెద్దలు చెప్పారు కానీ నేను ఒక విషయం హైలైట్ చేస్తాను. మేము వచ్చినాక ఆరు వేల ఐదు వందల మెగావాట్ల నుంచి పద్నాలుగు వేల మెగావాట్లు అని అడ్వర్టైజ్మెంట్ ఇచ్చిండ్రు. ఎంత పచ్చి అబద్ధం అంటే, installed capacity has increased from six thousand five hundred megawatts to fourteen thousand megawatts అని వాళ్ళ అడ్వర్టైజ్మెంట్ రాసింది. ఎంత పచ్చి అబద్ధాలంటే, అంటే అందులో వెయ్యి మెగావాట్లు ఛత్తీస్గఢ్ నుంచి కొనుగోలు చేసేది ఇన్స్టాల్ కెపాసిటీ చూపెడుతున్నారు. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వివిధ ప్రైవేట్ పవర్ పర్చేస్ అగ్రిమెంట్స్ ని, అంటే మనం విద్యుత్ కొనుగోలు చేసే విషయాన్ని ఇన్స్టాల్డ్ కెపాసిటీగా చూపెట్టడం ఇది ఎంత సిగ్గుచేటని విషయం. థర్మల్ పవర్ టెక్ కానీ, ఛత్తీస్గఢ్ కానీ, మరొకటి కానీ దయచేసి మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలని చెప్పే విషయాలు. అంటే నువ్వు కొనుగోలు ఒప్పందాలు క్రియేట్ చేసుకొని ముందు అందులోనే మతలబు ఉంది, అందులోనే అవినీతి ఉంది. నువ్వు అది ఇన్స్టాల్డ్ కెపాసిటీ కింద చూపెడితే ఎవడు మరి అమాయకుడు ఎవరుంటాడు? ఆరు వేల ఐదు వందల మెగావాట్ల నుంచి పద్నాలుగు వేల మెగావాట్లకి ఈయన ప్రొడక్షన్ పెంచిన అనుకుంటారు. ప్రొడక్షన్ పెంచడం కాదు, Private power purchase agreements కూడా ఇన్స్టాల్ కెపాసిటీ కింద చూపెడుతున్నాడు. అదేవిధంగా ఎంత సిగ్గుచేటన్న విషయం. అదేవిధంగా భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్ జెన్కో ఒక గొప్ప పేరుండేది. ఎనభై నాలుగు పర్సెంట్ ఎనభై ఐదు పర్సెంట్ కూడా Genco power plants, coal based power plants ఎనభై ఐదు పర్సెంట్ ప్లాంట్ లోడ్ ఫ్యాక్టర్ కూడా పనిచేసిన సంఘటనలు మనం చూసినాం. మరి ఇప్పుడు శ్రవణ్ కూడా చూపెట్టిండు, ఎనభై ఐదు పర్సెంట్ ప్లాంట్ లోడ్ ఫ్యాక్టర్స్ జెన్కోలో పనిచేసిన పవర్ ప్లాంట్స్ kcr గారి గొప్ప సమర్థతలో అరవై తొమ్మిది పర్సెంట్ పడిపోయినాయి. అసమర్థతన, అవినీతినా, దీంట్లో ఏమైనా మతలబు ఉన్నదా? కావలసుకొని జెన్కో పవర్ ప్లాంట్స్ ని తక్కువ కెపాసిటీ మీద నడిపిస్తున్నారా? మీరు తక్కువ కెపాసిటీ మీద నడిపిస్తూ ప్రైవేట్ పవర్ కొనుగోలు చేస్తున్నారంటే దాని వెనక మతలబు ఏంటిది? దయచేసి ఈ విషయాన్ని కూడా స్పష్టంగా మరి మీరు కూడా దాన్ని హైలైట్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. అదేవిధంగా మరి శ్రవణ్ చెప్పిన ఇంకో విషయాన్ని హైలైట్ చేస్తా. రెండు వేల పద్నాలుగులో ఈ పెద్ద మనిషి ముఖ్యమంత్రి గారు శాసనసభలో గొప్ప గొప్పగా చెప్పిండు. అసలు congress వాళ్ళు ఏం చేసిండ్రు, నేను రాగానే ఒక పాత obsolete technology, sub critical technology అంటారు దాన్ని, అంటే ఒక ఐదారేళ్ల కింద ఉన్న టెక్నాలజీని, పదేళ్ల కింద టెక్నాలజీ బిహెచ్ఎల్ దగ్గర ఇంకో ఆయన కొనుగోలు చేసి ఎక్విప్మెంట్ పడుంటే వాళ్ళు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో కూడా జెన్కోకి మేము అమ్ముతామని వస్తే ఆ రోజు నేను మంత్రిని, కొనుగోలు చేయము, ఇది అబ్సలీట్ టెక్నాలజీ, ఇది పనికిరాని టెక్నాలజీ అని రిజెక్ట్ చేస్తే, ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఇప్పుడు భద్రాద్రి భద్రాద్రి అని మొత్తుకుంటున్నా two seventy into four ten eighty megawatts sub critical టెక్నాలజీతో, అవుట్డేటెడ్ టెక్నాలజీతో, అబ్సలీట్ టెక్నాలజీతో కొనుగోలు చేసి శాశ్వతంగా తెలంగాణ ప్రజల మీద వందల వేల కోట్ల భారం మోపిన ఘనత kcr గారు దక్కింది చెప్పని చేస్తున్నారు. వీళ్ళు ఆ ten eighty megawatts power plant clearance కోసం సెంట్రల్ గవర్నమెంట్ పోతే, అరే మేము వేరే రాష్ట్రాల్లో ఉన్న sub critical technology power plants నే డెమాలిష్ చేయమంటున్నావు, మీరు కొత్తగా ఎందుకు వస్తున్నారు అంటే కాళ్ళు చేతులు పట్టుకొని బతిమాలి మరి ఏం ఏం చేసిండ్రేమో ఈ మధ్య పర్మిషన్ వచ్చింది. రెండు వేల పద్నాలుగులో శాసనసభలో ముఖ్యమంత్రి గారు రెండేళ్లలో అది పవర్ ప్రొడక్షన్ వస్తాడు ఆయన చెప్పి మూడేళ్ళు అయింది. ఇప్పటి ఇప్పటికి కాదు కదా, అది ఎప్పటికి వస్తుందో ఎవరు తెలియదు. మాట్లాడితే పెద్ద పెద్దగా యాదాద్రిలో నాలుగు వేల మెగావాట్లు నాలుగు వేల మెగావాట్లు పవర్ ప్లాంట్, అది నా కాన్స్టిట్యున్సీ పక్కనే. ఇప్పటి వరకు తట్టెడు మట్టి కూడా తీయలే అక్కడ.
అది ఎన్నడూ పని మొదలు కావాలో ఎన్నడూ పూర్తి కావాలో అది దేవునికే తెలుసు. ఇప్పటి వరకు ఏమి గ్రౌండ్లో ఏమి వర్క్ జరగలేదు. మరి అదేవిధంగా తెలంగాణ మూమెంట్లో ఒకటే మాట్లాడాడు, pit head technology, pit head technology అంటే ఎక్కడ బొగ్గు గనులు ఉంటే అక్కడే పవర్ ప్లాంట్ పెట్టాలి అని మాట్లాడాడు. ఇప్పటి వరకు తెలంగాణలో pit head power plant K C R గారు ఇక్కడ మొదలు పెట్టిండా? నాకు మాకు తెలిసైతే అది మరి మొదలు పెడితే అది ఏమన్నా రహస్యం ఉండాలి కానీ బహిరంగ మాత్రం ఎవరు తెలియదు. అదేవిధంగా ఎన్టీపీసీ సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రానికి విద్యుత్ కొరత ఉండొద్దు, విద్యుత్ ప్లాంట్లు పెట్టడానికి ఆర్థిక భారం కావద్దు అని ఒక ముందు చూపుతో ఎన్టీపీసీ నాలుగు వేల మెగావాట్లు తెలంగాణ బిల్లులోనే పెట్టి ఆ పెట్టుబడి ఎన్టీపీసీ పెట్టుకోవాలి, మరి ఆ పవర్ మొత్తం తెలంగాణకి ఇవ్వాలి, తెలంగాణ బిల్లులో ఉంది. నేను నేను ఎన్టీపీసీ చైర్మన్ చౌదరి గారిని కలిసిన రెండు వేల పద్నాలుగులో ఒక రెండు మూడు నెలల తర్వాత, మీ వాళ్ళు ల్యాండ్ వాటర్ తొందరగా ఇస్తే మేము చాలా తొందరగా పవర్ ప్లాంట్ కట్టేయగలుగుతాం అన్నాడు ఆయన ఎన్టీపీసీ చైర్మన్. ఇప్పటి వరకు ఇప్పటి వరకు పని మొదలైంది కేవలం ఎనిమిది వందల మెగావాట్ల మీదనే. అసలు తతిమ అంటే ఎన్టీపీసీ వాళ్ళ పైసలతో వాళ్ళు కట్టే పవర్ ప్లాంట్ కూడా మరి మన kcr గారి సమర్థత ఎంత గొప్పగా ఉందంటే మూడు వేల రెండు వందల మెగావాట్ల పవర్ ప్లాంట్ మీద ఇంకా పని కూడా మొదలు కాలే. అదేవిధంగా శ్రవణ్ గారు చెప్పిన మరో విషయం నేను మనం చేస్తున్నా, ఛత్తీస్గఢ్ పవర్ అదొక కుంభకోణం. అసలు ఎందుకు మొత్తం భారతదేశంలో ఈరోజు మూడున్నర రూపాయలకి పవర్ ఉంటే మనం ఐదు రూపాయలు పెట్టి కొనుక్కున్నాం? ఏనాడు ముఖ్యమంత్రి గారి విద్యుత్ మంత్రి సమాధానం చెప్పలే. ఛత్తీస్గఢ్ పవర్ ఈ రాష్ట్రానికి ఒక భారం ఇప్పుడు ఉంది, ముందు ముందు కూడా కాబోతుందని చెప్పి మనం చేస్తున్నాం. అదేవిధంగా కొంత హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్ మీకు చెప్పాలి. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన రోజు ఇన్స్టాల్డ్ పవర్ కెపాసిటీ రెండు వేల మెగావాట్లు. రెండు వేల పద్నాలుగు వరకు యూపీఏ ప్రభుత్వంలో రెండు వేల మెగావాట్ని రెండు లక్షల ఎనభై నాలుగు మెగావాట్లు చేసిన ఘనత గత congress ప్రభుత్వాలే.
శ్రవణ్ గారు బ్రీఫ్ గా టచ్ చేసిన కానీ నేను అది బ్యాక్గ్రౌండ్ చెప్తాను. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు యూపీఏ ప్రభుత్వంలో మన జీడిపి ప్రపంచంలోనే అత్యంత ఫాస్టెస్ట్ గ్రోత్ ఆఫ్ రేట్ లో నైన్ పర్సెంట్ జీడిపి ఏటా పెరుగుతుంటే, రెండు వేల ఎనిమిదిలో మన్మోహన్ సింగ్ గారు ఒక రివ్యూ మీటింగ్ పెట్టుకొని, ఎస్ ఈ విధంగా మన జీడిపి గ్రోత్ ఉంటే మన విద్యుత్ సప్లై సరిపోదని చెప్పి వారిచ్చిన థ్రస్ట్ మేరకు, వారిచ్చిన స్పెషల్ డ్రైవ్ మేరకు ఆ ఉద్దేశంతోనే కోల్ బ్లాక్స్ ప్రైవేట్ కంపెనీస్ కి అలకేట్ చేయడం జరిగింది. లక్షా తొంభై మూడు వేల మెగావాట్ల ఉన్న పవర్ యూపీఏ వన్ రిజీమ్ లో లక్షా తొంభై మూడు మెగావాట్ల ఇన్స్టాల్ కెపాసిటీ యూపీఏ టూ అయిపోయే నాటికి రెండు లక్షల ఇరవై నాలుగు వేల వరకు వచ్చింది. అంటే లక్ష మెగావాట్లు యూపీఏ గవర్నమెంట్ లోనే ఈ రా ఈ దేశంలో పెరిగింది. అదేవిధంగా ఇంకో విషయం మనం గుర్తుపెట్టుకోవాలి, గతంలో క్రూడ్ ఆయిల్ ధర ఏ విధంగా అయితే బ్యారెల్ కి బాగా పడిపోయిందో ప్రపంచవ్యాప్తంగా, ఇంపోర్టెడ్ కోల్ కూడా ఆనాడు నూట ముప్పై డాలర్లు పర్ టన్ నుంచి ఇప్పుడు ముప్పై డాలర్లు పర్ టన్ పడిపోయిన విషయం కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా అదే అడ్వర్టైజ్మెంట్ లో పెద్ద పెద్దగా పర్ క్యాపిటా కన్జూమ్ భారతదేశంలో ఇంతున్నది, తెలంగాణ రాష్ట్రం ఇంతుందని రాసింది. వాళ్ళు ఇచ్చిన ఒకే సవాలు, per capita consumption of electricity అంటే ప్రతి వ్యక్తి సగటున ఉపయోగించే విద్యుత్తు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ నాడు ఈ జాతీయ పర్ క్యాపిటా కన్సంప్షన్ కంటే ఎక్కువ లేదా, ఇదేదో మీ హయాంలో జరిగిందా అనే విషయం కూడా ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. మిత్రులారా, ఈ విషయాలన్నీ ప్రత్యేకంగా మీడియా మిత్రులకి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. కొంత బాధతో ఏం చూసినామంటే ఆ అడ్వర్టైజ్మెంట్ ఇచ్చిన రోజు మరి ఎక్కువ శాతం ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా కూడా అదేదో అద్భుతాలు జరిగిపోతున్నట్టుగా ఒక వాస్తవ ఫిగర్స్, కామెంటరీ, అనాలిసిస్ లేకుండా జరిగింది. ఈ రోజు మీకు చేతులెత్తి నమస్తే విజ్ఞప్తి చేస్తున్నాం. మేము చెప్పిన విషయాలు కూడా ఏ పతాక శీర్షికల్లో మీరు రాసిండ్రో అదేదో kcr అద్భుతాలు సాధిస్తున్నట్టు ఒక ప్రధాన ప్రతిపక్షంగా ప్రజాస్వామ్యంలో మాకున్న బాధ్యత, ప్రజల పక్షాన నిలబడే బాధ్యత, ఇది కూడా అదే స్థాయిలో మీరు ప్రచురించాలని. ఇది పూర్తిగా అబద్ధపు బూటకపు ప్రచారం. ఈరోజు తెలంగాణలో ఎలక్ట్రిసిటీ సప్లై కొంత మెరుగైందంటే అది గత congress ప్రభుత్వాల వల్లనే అని, జెన్కో ఎఫిషియన్సీ ఎందుకు తగ్గిందో ముఖ్యమంత్రి గారు జవాబు చెప్పాలని, ఈ దేశవ్యాప్తంగా వేరే భాషల్లో ఎందుకు అడ్వర్టైజ్మెంట్ ఇచ్చి వందల కోట్లు వృధా చేసిందో జవాబు చెప్పాలని కోరుకుంటూ ముగించుకుంటున్నాం. జై హింద్. అందరికీ ధన్యవాదాలు. Thank you.